తరతరాలుగా ముజ్రాదులు అణిషి మీదకు ఉన్నారు మరి మేము పేరుకే రాజలము తప్ప ఆ వెనుకటి ఏదో పాట ఉన్నట్టు రాజులం ముది రాజులం మేము దేశమూలా వాసులం బంటులం మేము తెనుగులం నాడు రాజ్యాలు ఏలిన రాజులు అనేది కేవలం ఇది మాటలకు పాటలకు అవసరానికి వస్తుంది తప్పితే మరి జీవితాన్ని కొనసాగించే దాంట్లో మరి కుటుంబం నడిచే దాంట్లో మరి బాగుపడే దాంట్లో దేనికి కూడా ఇది ఉపయోగపడతలేదనేది అందరికీ తెలిసినటువంటి విషయము మరి మొన్ననే మరి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్నటి ఎలక్షన్లలో మాట ఇచ్చారు మరి ముద్రలు ఏళ్ళ తరబడి రిజర్వేషన్ కోసం వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు పోరాటం చేస్తూ ఉన్నారు దీని మీద నేను తక్షణమే చర్యలు తీసుకొని మా గవర్నమెంట్ రాగానే బీసీ నుంచి ఏలోకి మారుస్తూ ఏదైతే అప్పుడు గౌరవ కీర్తి చేసులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు జివో ఫిఫ్టీన్ రెండు వేల తొమ్మిది ఏదైతే జివో ఇచ్చిండో ఆ యొక్క జివోని అమలుపరుస్తూ ముద్రాలకు తగు న్యాయం చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడిచిపోతుంది కాబట్టి నీకు గుర్తు చేస్తూ ఉన్నాము కార్పొరేషన్ ఇచ్చి సేతు దులుపుకుంటా అంటే ఇది కుదరదు మా భవిష్యత్తు మా ఆకాంక్ష మేము బీసీడీ నుంచి ఏలోకి మారాలి మమ్మల్ని తక్షణమే బీసీడీ నుంచి ఏలోకి మార్చి మాకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము గత నలభై యాభై సంవత్సరాలుగా ఈ యొక్క అంశం మీద పోరాటం చేస్తూ ఉన్నాము మరి గతంలో మా అధినాయకులు కొరి కృష్ణస్వామి ముజురాజు గారు మరి ఆయన మొదలుపెట్టినటువంటి పోరాటం కొనసాగుతూనే ఉంది మరి ఆయన కీర్తిశైలైనా కూడా మా పోరాటం అనేది ఆప్తలేమో ఆగదు మొన్న తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే నడిచిందో అంతకు మించి నడిపిస్తాము ఎందుకంటే ఓపిక వచ్చి మేము అడగాల్సినటువంటి పద్ధతిలో అడుగుతూ ఉన్నాము శాంతియుతంగా మేము అందరికీ మెమోరణాలు ఇస్తూ ఉన్నాము అందులో భాగంగా ఇవాళ చిన్నకోడరు మండల తహసీల్దార్ గారికి మెమోరండం ఇవ్వడం జరిగింది మరి దీని ఆధారంగా తక్షణమే మీరు ఇచ్చిన మాటకు కట్టుబడి మృదురాజులను వీసీ డి నుంచి ఏలోకి మార్చి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా లేకుంటే కనుక నిన్ను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఎక్కడికక్కడ కట్టడి చేస్తాము ఒక్క ర్యాలీ తీస్తే తెలంగాణలో ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి తెలుసు అంతకు మించి చేస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాము తక్షణమే మాకు మా న్యాయమైనటువంటి డిమాండ్ నెరవేర్చాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము జై ఐక్యత ఈరోజు ముద్రాజ్ మహాసభ తెలంగాణ ముద్రాజ్ మహాసభ తెలంగాణ ముజరాజ్ మహాసంఘం పెద్దలు వారి యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బీసీ డి నుండి బీసీలకు చేర్చే అంశం చిరకాల కోరిక ముజిరాజులకు సంబంధించినటువంటి చిరకాల కోరిక కోరికనే కాదు అది తద్వారా పీసీ నుండి ఏలకు మార్చగలిగినట్లయితే అనేక ఉద్యోగ అవకాశాలు మా యొక్క భవిష్యత్ తరాలకు అందించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మాకు బీసీడీ నుండి బీసీఏలకు చేర్చే అంశం మీద మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో అన్ని మండలాలలో ఎంఆర్ఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవ పెద్దలు చిన్నకూర మండల నాయకులు తెలంగాణ ముదిరాజ్ మహాసభ తెలంగాణ ముద్రా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జంగిల్ సినా ఆధ్వర్యంలో మరి నంగునూరు మండల ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చి మరి ఇచ్చిన చిన్నకోడు మండల ఆఫీస్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ముద్రా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి యొక్క కార్యక్రమంలో అన్నగారు వారికి సందేశం ఇస్తారని చెప్పి